ఫౌండేషన్ ఆధ్వర్యంలో మీరందరూ కూడా ఈరోజు మీ జీవితంలో ఒక ప్రతిభ పురస్కారం అందుకుంటున్నారంటే మీరందరూ కూడా గర్వించదగిన విషయం ఈరోజు. ఎందుకంటే మీ చిన్న వయసులో మీరందరూ కూడా విద్యార్థులందరూ కూడా మీరు చిన్న వయసులో ఈ రోజు ఇటువంటి అవార్డు తీసుకోవడం అంటే చాలా గొప్ప విషయం ఈరోజు. ఎందుకంటే దాదాపుగా 15 సంవత్సరాల నుండి సాధారణ విద్యార్థులు సైతం విద్యార్థుల్లో మోటివేషన్ చేసి మీరు సాధించే శక్తి ఉంది, మీరు జీవితంలో సెలబ్రిటీగా మారాలి, మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి ఎంతో మంది మేధావుల యొక్క మోటివేషన్తో విద్యార్థులు మార్చిన ఘనత ఎవరు దక్కిందంటే శ్రీ మెట్టుకాడి శ్యామన్న గారికి దక్కింది. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రోగ్రామ్ చేసిన అన్నగారు దాదాపు 15 సంవత్సరాల నుండి ఈ రోజు కూడా మీ అందరికీ కూడా లాస్ట్ ఇయర్ మీరు 2024-25 అకాడమిక్ ఇయర్ మీరు 10th class చదువుతున్న సందర్భంలో కూడా మన శ్యామన్న గారు మోటివేషన్ క్లాస్ అరేంజ్ చేయడం జరిగింది. అటువంటి మోటివేషన్ కు చాలా మంది విద్యార్థులు ప్రేరణ పొంది ఈ రోజు విజయం సాధించడానికి ఒక గొప్ప అవకాశం ఉందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అటువంటి శ్యామన్న గారికి నిజంగా నా యొక్క ధన్యవాదాలు. అంతేకాదు, కష్టాలకు కుంగిపోకుండా, సుఖాలకు పొంగిపోకుండా మానవీయ దృక్పథంతో, సేవానిరతితో, నిస్వార్థంతో, నీతి నిజాయితీతో, పట్టుదలతో నవ సమాజ నిర్మాణం కోసం అహర్నిశలు శ్రమించే అలసటెరుగని పాఠశాల ఎవరంటే మెట్టుకాడి శ్యామన్న గారు. ఎందుకంటే ఈరోజు శ్రీకరి ఫౌండేషన్ స్థాపించి చాలా సందర్భాల్లో సార్, కరోనా టైంలో ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో కూర్చున్నాం సార్. కరోనా నాకేమొస్తుంది, కరోనా నాకు వస్తుంది, నాకు వస్తుంది అని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కూర్చోవడం జరిగింది. కరోనా నాకు అంటువ్యాధి కాబట్టి ఒకరికి వస్తుందని. కానీ ఈరోజు శ్రీకరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొంతమంది ఎవరు అంటే మన మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ కార్మికులందరూ కూడా రోడ్డు మీద వచ్చేసి కానీ కరోనా పేషెంట్ దగ్గర వచ్చేసి కానీ అక్కడ సేవ చేస్తుంటే వాళ్ళని ఎవరు కూడా గుర్తించలేదు సార్. కానీ శ్రీకరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాళ్ళని కూడా స్టేజ్ మీద నుంచి సన్మానం చేసిన ఘనత ఎవరికి ఉందంటే శ్రీకరి ఫౌండేషన్ ఉంది సార్. అటువంటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిజంగా ఈరోజు మీరు అందరూ కూడా ఈరోజు తీసుకుంటున్నారంటే, అవార్డు తీసుకుంటున్నారంటే 10th class విద్యార్థులందరూ అవార్డు తీసుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం. అటువంటి శ్రీకరి ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు సార్. అటువంటి ఫౌండేషన్ కు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కంపల్సరీ సహకరిస్తారని, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో ప్రేరణ పొందే కార్యక్రమాలు నిర్వహించినందుకు ప్రత్యేకంగా మరోసారి నా వాగ్దేవి కళాశాల తరఫు నుండి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఈనాటి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన వేదికపై ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ, శ్రీకరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న ప్రతిభా పురస్కారాలు అందుకోబోతున్న చిన్నారులకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి పేరెంట్స్కు మరియు వారి బోధకులకు, టీచర్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. మేము రాజకీయ ప్రసంగాలు చేస్తాం, ఇతరత్ర ప్రజా సంక్షేమ పథకాల పైన కానీ, సామాజికవేత్తలుగా రకరకాల ఎంతసేపైనా మాట్లాడతాం. కానీ వేదిక పైన ఉపాధ్యాయులు ఉంటే కొంచెం మాట్లాడేది కష్టం.
నాకు ఈ రోజు వరకైనా ఎంత ఆరేటర్, ఎంత ఉపన్యాసం ఎంత పెద్దగా ఇచ్చినా కానీ ఈ టీచర్స్ ఉన్నప్పుడు కొంచెం జంకు, ఎందుకంటే గురువులకు ఆ బాధ్యత ఉంది. మీరు ఎవరైనా సరే చూడండి, ఎంత పెద్ద ఉన్నతాధికారి అయినా సరే ఉపాధ్యాయుడు కలిసిన కనపడ్డ వెంబడే శిరస్సు వచ్చి నమస్కారం చేస్తారు. అది గురువుల యొక్క గొప్పతనం ఈ భారతదేశంలో. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః. ఇవన్నీ కూడా ఆచరించబడ్డ ఆమోదమైన పిల్లలకు ఇప్పుడు మళ్ళీ ఆచరింపబడాల్సిన మంచి ఆడియో. ఇకపోతే దాదాపు 15 సంవత్సరాల నుండి శ్రీకరి ఫౌండేషన్ డిఫరెంట్ ఆస్పెక్ట్లలో పిల్లలను మోటివేషన్ చేసుకుంటూ వస్తున్నారు. అది కూడా పిల్లలకు చాలా అవసరం. ఒక స్వచ్ఛంద సంస్థ 4-5 రకాల సేవలు చేస్తూ మరి ముఖ్యంగా విద్య పట్ల ఈ రకమైన ఉత్సాహాన్ని, తర్వాత ప్రేరణ కల్పిస్తూ వస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతూ, పాలమూరు ఇప్పుడే మీరందరూ కరతాళ ధ్వనాలతో నేను స్వాగతించాలి. మన వాజ్పేయి జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో ఒక ఉపాధ్యాయునిగా ఉంటూ ఎదిగి ఒక కాలేజీని స్థాపించి తోటి ఉపాధ్యాయులకు కూడా అక్కడ జీవనోపాధిని కల్పించి ఒక మంచి సంస్థగా ఎదిగి ఈరోజు జిల్లాల్లోనే నెంబర్ 1గా ఎదుగుతున్న వెంకటరెడ్డి గారు ఇప్పుడే ఒకటి అనౌన్స్మెంట్ చేసిండు. ఇక్కడ ఈరోజు ఎవరైతే ప్రతిభా పురస్కారాలు అందుకున్నారో వాళ్ళు ఏ కోర్సులైనా సరే వాళ్ళ కాలేజీలోకి వెళ్ళి అడ్మిషన్ తీసుకుంటే 50% రాయితీ ఇస్తాను. మరి ఇది మన గర్గమురికి దాల్కబర్ర సమజ్న ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. బయటికి వెళ్తే ఏం లేదండి, మన ప్రతిభను వాళ్ళు, మన టాలెంట్ వాళ్ళు ఇంతవరకు ఏం చేసిందంటే సొమ్ము చేసుకున్నారు. ఈరోజు అద్భుతమైన ఉపాధ్యాయులు, అద్భుతమైన టీచింగ్ వ్యవస్థ, ఈరోజు అద్భుతమైన కళాశాలలు లేక ఉన్నత పాఠశాలలు ఈరోజు బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా స్థానికంగా మనకు లాభపడాలి. నా కూతురు స్టేట్ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్. కాకపోతే ఉద్యోగం సంపాదించినప్పుడు అక్కడ ఏదైతే హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నారో ఒక సబ్జెక్ట్లో ఆమె తక్కువ అనిపిస్తే మళ్ళీ లోకల్లో పోయి మళ్ళీ కోచింగ్ తీసుకుంటే she got job. ఎప్పుడు కూడా మనం స్థానికతను మనం తక్కువ అంచనా వేసుకోవాలి. ఎక్కడో హైదరాబాద్లో పోతే, ఎక్కడో గుంటూరు పోతే, ఎక్కడో నెల్లూరు, ఇవన్నీ అవుట్ ఆఫ్ the date అనమాట, అవుట్డేటెడ్ మ్యాటర్స్ అవన్నీ. మొత్తం పాలమూరు నడిగడ్డలను మీకు ఏ విద్య కావాలన్నా ఆ విద్య దొరుకుతుంది.
మొబైల్, ఈ మూడు ఒక 6 సంవత్సరాలు కనుక మీరు పక్కకు పెడితే the number 1 పొజిషన్లో మీరు ఉంటారు. రెండోది తల్లి, తండ్రి, గురువు, వీళ్ళ ముగ్గురికి మీరు ఎప్పుడైతే గౌరవించి వాళ్ళు చెప్పిన మాట మీరు వింటారో మీరు బాగుపడతారు. ఇంకోటి నేను ఒకటే విషయం చెప్తున్నా తల్లిదండ్రులకు, మా ఆడపిల్లలు పెద్దగా అయిపోయినరు అని వాళ్ళని దూరం పెట్టకండి. వాళ్ళని ప్రతిరోజు మీరు చిన్నప్పుడు మీ పిల్లల్ని ఏ విధంగా ప్రేమ చేసిండ్రో అదే విధంగా ఇప్పుడు కూడా ఆ పిల్లల్ని ప్రేమ చేయండి. అప్పుడే బయటి ప్రేమలకు వాళ్ళు చూడరు. మా ఇంట్లోనే మా డాడీ అన్నీ చూసుకుంటున్నాడు, ఇంతకంటే ప్రపంచం మాకు వేరే లేదు అనే విధంగా తల్లిదండ్రులు ఉండాలి. ఇది గమనించాలి. పిల్లలు పెద్దగైన పిల్లలే, చిన్నగున్న పిల్లలే. రెండోది 24/7 వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మాత్రం అబ్జర్వ్ చేయాలి. మనం అనుకుంటాము పిల్లల్ని మనము ఆడపిల్లల్ని మనం రిస్ట్రిక్షన్స్ చేస్తుంటాం. ఇంట్లో మగపిల్లలు ఉన్నా కూడా ఆడపిల్లలకే ఎక్కువ చెప్తుంటాం, ఇట్లుండాలి అట్లుండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మగపిల్లలు ఉన్న ఇంట్లో మగపిల్లవాడు ఎట్లా ఉండాలనేది నేర్పించాలి, తర్వాత ఆడపిల్లలకి ఎట్లుండాలని చెప్పాలి. ఇవి రెండు ముఖ్యంగా గమనించండి. గర్ల్స్ మొత్తము ఇక్కడ చాలా మంది నా స్టూడెంట్స్ ఉన్నారు. ఒకటే చెప్తున్నా, మంచి రిజల్ట్ తెచ్చుకున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. స్టెప్స్ ఎప్పుడే కానీ అప్ ఉంటాయి, అప్ పోతే మనకు సక్సెస్ దొరుకుతుంది, డౌన్ పోతే ఫెయిల్యూర్ అవుతాం. కనుక పైనున్న మెట్లను చూసుకుంటూ కిందివి అయిపోయిన దాన్ని చూసుకోకుండా పైనకి వెళ్ళి మంచి సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. B Arun Kumar, Anjaneyulu Sri Pratibha, Shivakumar, C Shiva, Anjaneyulu Sri Pratibha, B Sainiket, B Sainiket Sri Pratibha, E Vaishnavi Gurumurthy, ZPHS Sadira, K Lakshmipriya Mahesh, Mounar grammar school.